ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జేడీ, కేడీ, మేఘన, కిరణ్, రమ్య అందరూ కూడా పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వడానికి రాగిణి వాళ్ళ ఇంటికి వచ్చేస్తారు. ఇదంతా నా టీం. ఈ క్షణం నుండి మీకు ఎవరికి కూడా ఏమీ కాకుండా నేను నా టీం అందరం ఇక్కడ పోలీస్ ప్రొటెక్షన్ ఇస్తాము. సిరి ఒకసారి మా అందరికీ ఇల్లు చూపించవా అని జేడీ కావాలి అని ఏమీ తెలియనట్టుగా అడుగుతూ ఉంటుంది. సరే నాతో పాటు రండి, ఇల్లు చూపిస్తాను అని సిరి, దాత్రి, కేదార్, మేఘనని గదిలోకి తీసుకుని వెళ్తూ ఉంటుంది. గదిలోకి వెళ్ళగానే జేడీ, కేడీ ముఖాలకు పెట్టుకున్న మాస్కులను తీసేస్తూ ఉంటారు. అదేంటి మాస్కులు తీసేస్తున్నారు? మీరు మాస్కులు తీసేశారు అంటే జేడీ, కేడీ ఎవరో వీళ్ళకి నిజం తెలిసిపోతుంది కదా అని మేఘన షాకింగ్గా అడుగుతూ ఉంటే ఆల్రెడీ సిరికి ఎప్పుడో తెలుసు అని దాత్రి నవ్వుతూ చెబుతూ ఉంటుంది. తెలుసు, మా ఇంట్లో వాళ్ళకి ఎవరికి కూడా ఇంకా ఈ నిజం తెలియదు. దాత్రి అక్క కేదార్ బావ గారే జేడీ కేడీలు అన్న విషయం తెలియదు అని సిరి చెప్పటంతో హో అవునా, అందుకేనా మీరు మాస్కులు తీసేశారు అని మేఘన అంటుంది. కానీ అక్క మీరే జేడీ కేడీలు జగదాత్రి కేదార్లు అన్న నిజం అమ్మకి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్పేస్తే వాళ్ళు కూడా సంతోషిస్తారు కదా, నాన్న నానమ్మ అయితే ఇంకా చాలా చాలా సంతోషిస్తారు అని సిరి అంటే నేనే అని తెలిసిన మరుక్షణం వాళ్ళు చాలా సంతోషిస్తారు. నిజమే సిరి, కానీ ఆ మరుక్షణం నాకు ఏమైపోతుందో నేనేమైపోతానో అని వాళ్ళు అనుక్షణం కంగారు పడుతూ ఉంటారు. వాళ్ళని టెన్షన్ పెట్టడం ఎందుకు చెప్పు, అందుకే నేను నిజం చెప్పలేదు అని దాత్రి అంటుంది. అవును ఇది నిజమే అని సిరి అంటుంది. అప్పుడే తలుపు సౌండ్ అవుతూ ఉంటుంది. ఎవరబ్బా వచ్చారు అని అందరూ తలుపు దగ్గర నిల్చొని ఉన్న వ్యక్తిని చూస్తూ ఉంటారు. అప్పుడే రేఖ డోర్ ఓపెన్ చేసేసి వీళ్ళని చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. జేడీ కేడీ ఏమో మాస్కులు లేకుండానే జగదాత్రి కేదార్లా కనిపిస్తూ ఉంటారు. రండక్క వాళ్ళను చూసేసి పెద్ద పెద్ద కళ్ళు వేసుకొని చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. మరి రేఖకి నిజంగానే జగదాత్రి కేదార్లే జేడీ కేడీ అన్న నిజం తెలిసిపోతుందా? ఇప్పుడు రేఖ ఏం చేస్తుంది అంది నెక్స్ట్ ఎపిసోడ్.